Hello everyone, welcome back to My three food. ఇవాళ స్పెషల్ డైట్లో ఉన్న వాళ్ళకి లేదా డిన్నర్లోకి కాస్త లైట్గా ఏదైనా తీసుకుంటే బాగుండు అనుకునే వాళ్ళందరికీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యే drumstick soup. ఈ సూప్ తయారు చేసుకోవడానికి ముందుగా నాలుగు మునక్కాడలని ఈ విధంగా మీడియం సైజులోకి కట్ చేసుకొని కాస్త పీల్ తీసి శుభ్రంగా కడిగి కుక్కర్ బౌల్లోకి వేసి మునక్కాడలు మునిగేదాకా వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ బౌల్ పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి ఈ మునక్కాడలని వేరే ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మునక్కాయలని సపరేట్ చేసుకున్న తర్వాత ఉన్న వాటర్ని పడేయకుండా అలానే పక్కన పెట్టుకోండి. చివరిన సూప్లో ఈ వాటర్ని యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పూర్తిగా చల్లారిన మునక్కాడల నుంచి పల్పుని సపరేట్ చేసుకొని వేరే ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ పల్పు మొత్తాన్ని ఇలా మిక్సర్ సహాయంతో మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి లేదా ఆయిల్ని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కగానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్ల సన్నగా తరిగిన spring onions, half tablespoon pepper పొడిని వేసి వెల్లుల్లి కాస్త ఫ్రై అవ్వగానే మునక్కాడల పలుపును వేసి ఓసారి కలిపి మునక్కాడలు ఉడికించగా వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని ఇందులోకి పోసుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. ఇలా ఈ సూపు మరుగుతున్నప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని బాగా మసలనివ్వాలి. కొంతమంది ఈ స్టేజ్లో కార్న్ఫ్లోర్ లాంటివి వాడతారు. ఈ సూప్లోకి కార్న్ఫ్లోర్ వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు మరీ పలుచగా అయిపోయింది, కొంచెం తిక్కగా ఉంటే బాగుండు అనుకుంటే కొంచెం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీరని వేసి ఓసారి కలిపి దింపి సర్వ్ చేయండి. అంతే, వేడి వేడి మునక్కాడల సూప్ రెడీ. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా కలిగిన ఈ మునక్కాడల సూపు ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బై the way, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.